అయిపోయింది.
గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ఇరవై నెలలుగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి, సంక్షేమం, పాలన అందిస్తూ అందిస్తున్న విషయం గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారి ప్రసంగం ద్వారా కళ్ళకి కట్టినట్టు స్పష్టమైంది. సూపర్ సిక్స్ పథకాలను విజయవంతంగా అమలు చేస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వం అభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఆయన ప్రసంగం ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కల్పనలో లక్ష్యంగా పెట్టుబడులను ఆకర్షించే విధానం, ప్రపంచ దిగ్గజ కంపెనీలను రాష్ట్రానికి క్యూ కట్టడం సీఎం చంద్రబాబు గారి విజన్ మరియు IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి పట్టుదలను ఉదాహరణగా ఉదాహరణగా గవర్నర్ గారు పేర్కొన్నారు. అమరావతి నిర్మాణాన్ని పునరుద్ధ పునరుద్ధరించడంతో పాటు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలను గవర్నర్ గారు ప్రశంసించారు. Vision two thousand forty seven లక్ష్యాలను అనుగుణంగా కూటమి ప్రభుత్వం సాగిస్తున్న జనరంజక పాలనను గవర్నర్ గారి ప్రదర్శ ప్రసంగమే నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ను ఒక విద్య ఇన్ ఇన్నోవేషన్ హబ్గా తీర్చిదిద్దే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. విద్యాశాఖ మంత్రిగా శ్రీ నారా లోకేష్ గారు బాధ్యతలు స్వీకరించాక విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులను శ్రీకారం చుట్టి విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం కృషి చేస్తూ ఉన్నారు. దేశంలోనే తొలిసారిగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య మెగా పీటీఎం నిర్వహించి గిన్నీస్ రికార్డ్ సాధించడం జరిగింది. పిల్లల భుజాల భారం తగ్గించడం కోసం ప్రతి శనివారం నో బ్యాక్ డే అమలు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం రద్దు చేసిన ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం తిరిగి ప్రారంభించారు. సూపర్ సిక్స్ కార్యక్రమం కింద తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే వారందరికీ ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్న అరవై ఆరు లక్షలకు పైగా విద్యార్థుల తల్లులకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. గత ప్రభుత్వం ఐదేళ్లలో కనీసం ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయకుండా యువతని దగా చేసిన విషయం అందరికీ తెలిసిందే. చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సితో పదమూడు వేల టీచర్ పోస్టులు భర్తీ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. గత ఐదేళ్లలో ఎక్కడ చూసినా సామాన్య ప్రజల నుంచి ప్రతిపక్ష నేతల వరకు దాడులు, దౌర్జన్యాలు, అరాచకాలు, అఘాయిత్యాలు, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై దాడులు, హత్యలు నిత్యకృత్యం. వైసీపీ ప్రజాప్రతినిధులే దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన పరిస్థితి. మహిళలపై వేధింపులు, అఘాయిత్యాలు, అత్యాచార ఘటనలు, కోకొల్లలు, గంజాయి, drugs, land, sand, wine, mine మాఫియాలు గత ప్రభుత్వం విచ్చలవిడిగా ప్రభుత్వంలో విచ్చలవిడిగా చెలరేగాయి. నేడు కూటమి పాలనలో శాంతి భద్రతలకు అతి ప్రాధాన్యతనిస్తున్నాం. తప్పు చేసిన వారు ఎవరైనా సరే తాట తీస్తున్నాం. చెప్పిన మాట ప్రకారం సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్ చేశాం. సూపర్ సిక్స్ హామీలను విజయవంతంగా అమలు చేస్తూ ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల వ్యయంతో ప్రపంచంలోనే అతి పెద్ద డీబీటీ కార్యక్రమాల్లో ఒకటిగా నిలిచి నిలిచింది. తల్లికి వందనం, స్త్రీశక్తి, దీపం, అన్నదాత సుఖీభవ, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి ఇలా అన్ని హామీలు పంతొమ్మిది నెలల్లోనే అమలు చేయటం ఒక చరిత్ర. ఇక బీసీ సంక్షేమానికి వస్తే మరి బలమైన సమగ్రమైన ఆంధ్రప్రదేశ్ లక్ష్యంలో బీసీలు కీత్ర కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభ సమావేశంలో గవర్నర్ గారు మాట్లాడిన ప్రతి అక్షరం కూడా వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీసీల ఆర్థిక అభివృద్ధి, సామాజిక గౌరవం కోసం చట్ట కోసం చట్ట సభలు, స్థానిక సంస్థలు, నామినేటెడ్ పద పదవుల్లో తగిన ప్రా ప్రాతినిధ్యం కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. దీర్ఘకాలిక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆదరణ మూడు పథకం ద్వారా లబ్ధిదారులను సూక్ష్మ వ్యాపారవేత్తలుగా తయారు చేస్తూ ఎంఎస్ఎంఈ బలోపేతం చేయడానికి ఆధునిక పరికరాలు కూడా అందిస్తున్నారు. చేనేత కార్మికులు, మత్స్యకారులు, గీత కార్మికులు, రజకులు, నాయి బ్రాహ్మణులు, ఇతర సాంప్రదాయ వృత్తిదారులు సామాజిక ఆర్థిక అవసరాలకు ప్రత్యేక చర్యలు చేపడతా ఉన్నారు. గత ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల్లో ఉన్న రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించడంతో దాదాపు పదహారు వేల ఎనిమిది వందల మందికి అధికారానికి దూరం అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తగ్గించిన రిజర్వేషన్లు పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇరవై ఆరు జిల్లాల్లో బీసీ భవనాల నిర్మాణం ప్రారంభించాం. వైసీపీ పెండింగ్ పెట్టిన బీసీ హాస్టల్ మెస్ కాస్మెటిక్ బిల్లుల్ని కూటమి ప్రభుత్వమే మంజూరు చేయటం జరిగింది. మత్స్యకారుల వృత్తిని దెబ్బతీసే జీవో రెండు వందల పదిహేడు రద్దు చేయడం జరిగింది. బీసీలకు గౌరవప్రదమైన జీవనం అందించడమే లక్ష్యంగా బీసీ రక్షణ చట్టాన్ని ప్రవేశపెట్టారు. బీసీల స్వయం ఉపాధి పథకాలను ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించింది. జగన్ రెడ్డి హయాంలో రద్దు చేసిన ఆదరణ లాంటి పథకాలు మా ఈ ప్రభుత్వం మళ్లీ అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా బడ్జెట్లో వెయ్యి కోట్లు కూడా కేటాయించడం జరిగింది. బీసీ కులగణనకు నిర్ణయం, కులగణనతో బీసీలకు మరింత న్యాయం చేకూర్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నాయి బ్రాహ్మణులకు దేవస్థానాల్లో ఇరవై ఐదు వేలకు గౌరవ వేతన వేతనం పెంచడం జరిగింది. సెలూన్లకు రెండు వందల వరకు ఉచిత యూనిట్లు అందజేస్తూ ఉన్నాం. వడ్డెరకు క్వారీల్లో పదిహేను శాతం కేటాయించడం జరిగింది. గీత కార్మికులకు వైన్ బార్ షాపుల్లో పది శాతం కేటాయించడం జరిగింది. మత్స్యకారులకు చేపల వేట నిషేధ సమయంలో ఆర్థిక సాయాన్ని పదివేల నుంచి ఇరవై వేలకు పెంచడం జరిగింది. బీమా మొత్తాన్ని రెండు లక్షల నుంచి పది లక్షలకి పెంచడం జరిగింది. స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల్లో ఆర్యవైశ్యులకు ఇచ్చిన హామీలు అమలు చేయడం జరిగింది. అమరావతిలో ఐదు ఎకరాల్లో బీసీ స్టడీ సర్కిల్ని కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంది. పీ ఫోర్తో రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా చంద్రబాబు గారు ఒక మహర్షిలాగా చేస్తున్న యజ్ఞంలో ప్రతి ఒక్కరం భాగస్వాములై రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా ఈ సభ ద్వారా నేను కోరుతా ఉన్నాను.
Bhumireddy Ramgopal Reddy second the motion.
ధన్యవాదాలు అధ్యక్ష. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి గురజాడ అప్పారావు గారు చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ గత పాలకులు రాష్ట్రం అంటే మా జాగీరోయ్, ప్రజలంటే మాకు బానిసలనే పాత పాలకుల ఆలోచన విధానం నుంచి తిరోన తిరోగమనంలో ఉన్న రాష్ట్ర ప్రగతిని గత ఇరవై నెలల కాలంలో భారతదేశంలోని